తెలుగు సినీ రంగ చరిత్రలో ఏ సినిమా సాధించింది, గతంలో ఒక రికార్డు సాధించింది బాహుబలి అంటే ఆ రికార్డుల్ని అధిగమించినటువంటి పరిస్థితి ఇప్పుడు పుష్పాదైంది. అది ఒక అద్భుతమైనటువంటి దృశ్య కావ్యం బాహుబలి. ఇది వ్యక్తి నటనా వైదుష్యంతో కూడినటువంటి అంశం పుష్పకి సంబంధించి. దంగల్ రికార్డును బద్దలు కొట్టే స్థితికి దగ్గరకు వస్తుంది. ఇంతవరకు నార్త్ ఇండియాలో టోటల్గా దేశవ్యాప్తంగా రెండు వేల కోట్లకి పైగా వసూలు చేసినటువంటి ఏకైక సినిమా దంగల్. అది అప్పట్లో మొదటి రోజు రెండు వందల తొంభై నాలుగు కోట్లు రాబట్టింది. అయితే ఇప్పుడు పుష్ప ఆల్రెడీ మొదటి రోజు రికార్డు దంగల్ రికార్డు కూడా బద్దలు కొట్టేసింది. టోటల్గా వచ్చేటప్పటికి పుష్ప టూ యాభై రోజులు పూర్తి చేసుకుంది. ఇంకా ప్రదర్శితం అవుతుంది నార్త్ ఇండియాలో, ఇంకా కలెక్షన్స్ బాగానే వస్తున్నాయి. ఇప్పటికీ ఒక్క నా భారతదేశంలోనే పన్నెండు వందల ముప్పై కోట్ల రూపాయలు వసూలు చేసింది. నిన్న.